ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరముగా తరిగిపోవును. యేసుక్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరముగా తరిగిపోవును. యేసుక్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, అది భువి అందించలేనిది. యెషయా గ్రంథం 66 7వ అధ్యాయం చదువుకుందాం. ప్రసవవేదన పడక మునుపు ఆమె పిల్లలను కనినది, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది. ప్రసవ వేదనతో స్త్రీని పోల్చాడు. ఇప్పుడు ప్రసవ వేదన పడుతున్న స్త్రీ ఎటువంటి స్త్రీ ఎవరో తెలుసా? ప్రసవ వేదన ఇజ్రాయెల్ దేశమును సూచిస్తుంది. ఆ స్త్రీని ఉదాహరణ చూద్దాం రండి. ఇజ్రాయెల్ దేశాన్ని సూచిస్తుంది. ఆ మగపిల్లలను కనటువంటి స్త్రీ ఇజ్రాయెల్ దేశంలోనూ దేవుణ్ణి పోల్చి ఉన్నాడు. ఇప్పుడు గర్భం ధరించి ఆ బిడ్డకు జన్మనివ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ స్త్రీ ఎవరిని సూచిస్తుందంటే ఇజ్రాయెల్ దేశాన్ని సూచిస్తుంది. సరే, ఇప్పుడు ఆమె గర్భము ఉన్నటువంటి ఆ బిడ్డ ఎవరిని సూచిస్తుంది అన్నది మనం కూడా చూసాం. అలానే ప్రకటన గ్రంథం 12:4లో చూద్దాం. ప్రకటన 12 వాని
దాని తోక
4. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడో భాగం నీర్చి వాటిని భూమి మీద పడవేశను. కననయ్యున్న ఆ శిశువుని ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలనని ఆ ఘటసర్పము నిలుచొని ఉన్నది. ఎవరు? క్రీస్తుని. ఆ బిడ్డ జన్మించినప్పుడు ఆ బిడ్డను చంపివేయాలని చెప్పి ఆ ఘటసర్పం నిల్చొని ఉంది. వినండి, యేసుక్రీస్తు జన్మించినప్పుడు ఆ యేసయ్యను చంపాలని ప్రయత్నం జరిగింది. జరిగిందా లేదా? జరిగింది. ఆ బిడ్డ పుట్టడం ఆలస్యం, ఆ ఘటసర్పం కాచుకొని కూర్చుంది. ఏమి చేయాలని? ఆ బిడ్డను చంపివేయాలని. ఎవరి ద్వారా? ఆనాటి హేరోదు చక్రవర్తి ద్వారా యేసుక్రీస్తును చంపాలని చెప్పి సైతాను పూనుకొని ఉంది. అప్పుడు మనం చదువుతున్నాం, శిశువు ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎలా చెప్పగలం? అది ప్రభు అయిన యేసుక్రీస్తును పోలి ఉంది, బైబిల్లో ఉంది, చూసాం కదా. ప్రకటన 12:5 5 సార్ చదువమ్మా. సమస్త జనములను వినపదండముతో ఏలనయ్యున్న ఆ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం వద్దకును కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. ఎవరు ఆయన? వినపదండముతో పరిపాలన చేసేటువంటి శిశువు. వినపదండము అనే మాట ఉంది. వినపదండంతో చేసేటువంటి ఆ యొక్క గొప్ప విధానం ప్రభు అయిన యేసు ద్వారానే కలిగి ఉంది. అలాగే ప్రకటన 19:5 15, 19:15 ఒకసారి.
జనములను కొట్టుటకై
జనములను కొట్టుటకై
ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము
ఆయన నోట నుండి వాడిక గల ఖడ్గము బయలు వెళ్ళుచున్నది.
బయలు వెళ్ళుచున్నది. ఆయన ఇనుపదండముతో వారిని ఏలును.
ఆయన ఇనపదండముతో వారిని ఏలును.
ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రతను మద్యపు తొట్టి త్రొక్కును.
ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రతను మద్యపు త్రొట్టి త్రొక్కును.
వినపదండంతో వారిని ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు పరిపాలన చేసేది. వినపదండనతో పరిపాలన చేసింది యేసుక్రీస్తు. దండన పరిపాలన చేసేటువంటి కుమారుని ఆమె కనినది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఆ స్త్రీని ఇజ్రాయెల్ దేశాన్ని సూచిస్తుంది. యేసుక్రీస్తు ఏ జనాంగం మీద జన్మించాడు? ఇజ్రాయెల్ జనాంగం మీద జన్మించాడు. యూదుల ద్వారా యూదులలో జన్మించాడు. యూదాలో జన్మించాడు, యూదుల ద్వారా జన్మించాడు. ఆ స్త్రీ ఇజ్రాయేలు దేశాన్ని సూచిస్తుంది. ప్రకటన 12:10. మరియు
గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని.
ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింపగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద
రాత్రింపగళ్ళు దేవుని ఎదుట సహోదరుల మీద మోపువాడైన అపవాది
నేరము మోపువాడైనటువంటి అపవాది
పడద్రోయబడి ఉన్నాడు.
పడద్రోయబడి ఉన్నాడు.
కనుక
గనుక
ఇప్పుడు రక్షణయు శక్తియు
ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుడి వశంలో ఉన్నాయి.
రాజ్యమును మన దేవుని వాడాయెను.
పరలోకమందు దేవుని బిడ్డలమైన మనము ఉత్సహిస్తూ ఉంటాము, సంతోషిస్తూ ఉంటాము, గంతులు వేస్తూ ఉంటాము, పరలోకములో ఆనందాన్ని పంచుకుంటాము. కానీ భూమి మీద ఆ మరణ శ్రమల కాలంలో అల్లాడిపోతున్నటువంటి ప్రజలకు దాపరించేది ఏమిటంటే, సైతానుగాడు పరలోకము నుండి త్రోసివేయబడి భూమి మీదకు వచ్చి పడ్డాడు. అలా వచ్చి పడ్డప్పుడు ఆ తర్వాత ఏం చేశాడో తెలుసా? ఇక నా పని అయిపోయింది, నన్ను పరలోకం నుంచి క్రిందికి నెట్టివేయబడ్డాడు. ఇక నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే భయంకరమైన పాతాళంలోనికి నన్ను పడవేస్తాడు, నా పని అయిపోయింది. కాబట్టి వాడి సమయము బహు తక్కువగా ఉంది, సైతాన్ సమయం బహు తక్కువగా ఉంది. అదే చదువుతున్నాం ప్రకటన 12. అమ్మ, ప్రకటన 12. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమని తెలుసుకొని బహుక్రోధముతో గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పాను. ఈరోజు సైతాను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో తెలుసా? వాడు క్రోధము గలవాడై అనేక ఆత్మలలో వాడు నివసిస్తూ ఆ యొక్క నా యొక్క పక్షమున ఎంత మందినైతే సమకూర్చుకోవాలో, ఎంత మందినైతే నేను ఆ యొక్క సుడిగుండంలో నెట్టవేయబడాలో వీరందరినీ పోగు చేసుకున్నటకు కొంచెం సమయం అని చెప్పి గమనించి ఎంతమందినైనా తన వైపుకు త్రిప్పుకోవాలని, మరి తన బిడ్డలుగా మార్చుకోవాలని, మార్చుకోవడానికి ఇక మిగిలి ఉన్న కొంచెం కాలము శత విధాలుగా ప్రయత్నం చేశాడు. వారిని మభ్యపరుస్తూ, వారిని బాధిస్తూ, వారి మీద 666 ముద్ర వేశాడు. ముద్ర వేయని వాడని వెంటబడతాడు. ప్రతి ఒక్కరిని తనలో లోపరుచుకుంటూ ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వాడికి తెలిసిపోయింది, ఇక నా పని అయిపోయింది, భూమి మీద గెంటి వేసి పడ్డాను, ఇక పరలోకానికి వెళ్ళేటువంటి ఛాన్స్ లేదు, ఇక నా జీవితంలో చివరి గడియ, ఇక నా జీవితంలో ఇదే. ఎందరినైతే సాతాను భూమి మీద తనకు ఉన్నటువంటి శక్తితో తనంతటి ఉపయోగించి ఎంతమందినైతే మాయం చేయగలడో, ఎంతమందినైతే మోసం చేయగలడో, ఎంతమందినైతే నరకానికి సిద్ధపరచగలడో అంతమందిని సిద్ధపరచి ప్రయత్నం చేస్తున్నాడు. అది క్రీస్తును వ్యతిరేకించినటువంటి, క్రీస్తు విశ్వసించిన వారిని జీవితాల్లో దుర్బలమైనటువంటి సమయం. ఎందుకని ఒకవైపు వారిని క్రీస్తు, ఇంకా అది రాసి కానీ అయి ఉంటుంది. సరే, దాని గురించి మనము ఈ సంఘములో ఒక్కరం కూడా విడిచిపెట్టబడడానికి వీల్లేదు. అలా మీరు విడిచిపెట్టకుండా మనందరము దేవుణ్ణి స్పష్టంగా ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. ఆయన కృప మనకు ఇచ్చాడు. పరలోకమా ఆనందించుము అని పిలుపు వింటే భూమి సముద్రమా మీకు శ్రమ, సాతానుకు ముడిపడింది అని చెప్పి, తన సమయము దగ్గర పడిందని చెప్పి మహా ఉగ్రత వాడు భూమి మీదకు దిగి వచ్చాడు. నీకు శ్రమ, సైతాను చేత భయంకరంగా శ్రమ పడిన రోజులు ఉన్నాయి. మధ్యాకాశంలో క్రీస్తును కలుసుకునే సమయము ఉంది. జనములలో ఉండి పరలోకానికి వెళ్ళిపోవటానికి మనకు అవకాశం ఉంది. ఈ లోకంలో మనము పరలోకానికి వెళ్ళటానికి ఎంతో కొంత దేవుడు మనకు కృపనిచ్చాడు. ఆ విషయాన్ని బట్టి మనము దేవునిలో మనము ఎవరికి వారిని వారి హృదయాలను పరిశీలి తీసుకొని ఈరోజు తీసుకునే తీర్మానమునకు భూమి మీద ఆధారపడి ఉంటాము, లేక పరలోకానికి ఎత్తబడే బిడ్డలుగా ఉంటాము మనము చూసుకోవాలి. మరోవైపు మనుషులు నరకానికి ఈడ్చుకొని పోవడానికి సైతాను శత విధాలుగా ప్రయత్నం చేశాడు. ప్రశాంతంగా వాక్యం వింటున్న ఈ రోజుల్లో దేవుని సొంత రక్షకునిగా అంగీకరించకుండా వారిని ఎదుర్కొనడానికి వీల్లేదు.
అంగీకరించకుండా మనము ఉంటే మన సమయము చాలా తక్కువగా ఉంది. ఎంతైనా మనము దేవుణ్ణి మహింపరచుటలో ఎవరికి వారం ప్రత్యేకంగా ఆ నజరేయుని మహింపరచాలని ఈ వాక్యానికి అవకాశం ఇచ్చిన వారికి వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యము దేవుడు దీవించునుగాక.